హలో అండి, హోమం అసలు దీప చేతుల మీదుగా ఎలా జరుగుతుంది? అది కూడా జ్యోత్స్న దానికి కారణం ఎలా అవుతుంది? వీడియోలో చూద్దాం పదండి. గురువుగారు వచ్చి అందరి జాతకాలు చూసి ఇంటికో మంచి చెడు రెండూ ఉన్నాయి, కుటుంబానికి ఓ పెద్ద విపత్తు రాబోతోంది, కాబట్టి పరిహారంగా హోమం చేయించాలి, ఈ ఇంటి రక్తంతో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరూ హోమానికి రావాలి అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక కార్తీక్తో శివనారాయణ ఎవరెవరిని పిలవాలనే లిస్ట్ అయితే రాయిస్తూ ఉంటారు. అప్పుడే శ్రీధర్ కూడా వస్తాడు. ఇక శ్రీధర్ వాళ్ళ ఫ్యామిలీ అంటే కావేరి, స్వప్న, కాశీ వాళ్ళను కూడా పిలుద్దామని చెప్పి లిస్ట్లో రాస్తే పారిజాతం, జ్యోత్స్న చాలా పెద్ద గొడవ అయితే చేస్తారు. అసలు వాళ్ళని ఇంటికి ఎలా పిలుస్తారు? ఇంట్లో ఇంకా పెళ్లి కావాల్సిన అమ్మాయి ఉంది, అసలు ఆ మాత్రమైనా ఆలోచించారా అంటూ ఇక చాలా మాటలు అయితే కావేరి వాళ్ళ గురించి చాలా తక్కువ చేసి నీచంగా మాట్లాడుతుంది పారిజాతం. దానికి జ్యోత్స్న అయితే వంత పాడుతుంది. ఇదంతా విన్న శ్రీధర్, నా ఫ్యామిలీ హోమానికి రాదు, కాంచన భర్తగా నన్ను రమ్మంటే నేను వస్తాను మామయ్య అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. చాలా బాధపడుతూ శివనారాయణ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇక ఏంటిది, వారసురాలకు మంచి జరుగుతుందని ఎందుకు చెప్పారు అంటే దాని అర్థం దీపకు మంచి జరుగుతుందని, అంటే తని ఇంటి వారసురాలిగా వెలుగులోకి వస్తుందా అని చెప్పి ఆలోచిస్తూ జ్యోత్స్న లోపలికి వెళ్ళిపోతుంది. కంగారు పడిపోతున్న మనవరాల దగ్గరికి అయితే పారిజాతం వెళ్తుంది. ఏంటే అని అడిగితే, నాకు జరగాల్సిన మంచి ఆ దీపకు జరగబోతుంది గ్రాని అని అంటుంది. దీపకు జరగడం ఏంటి అని అంటే మరి వారసురాలు తనే కదా అని చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న, వారసురాలు దీప ఏంటి అని అంటే ఇక జ్యోత్స్న తన మనసులో ఇప్పటికి కూడా గ్రాని దగ్గర ఈ విషయం దాస్తే కుదరదు, ఈ దీపకి మంచి జరగడం అంటూ జరగకూడదు, అంటే ఈ హోమం జరగకూడదు, మరి అలాంటప్పుడు దీపే వారసురాలని గ్రానికి చెప్తేనే కదా తను ఏదో విధంగా హెల్ప్ చేసి హోమం ఆపుతుంది అని చెప్పి గ్రాని నీకు నిజం చెప్తాను అని చెప్తుంది. ఏంటది అని అడిగితే దీపే ఇంటి అసలైన వారసురాలని చెప్తుంది. పెద్ద షాక్ తగులుతుంది పారిజాతానికి. ఏం మాట్లాడుతున్నావు, అది వారసురాలేంటే అని అంటే తనకు తెలిసిన స్టోరీ మొత్తం అయితే చెప్తుంది. దాంతో ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే కూలిపోతుంది మంచం మీద. కాసేపటికి తేరుకుని, ఇన్నాళ్ళు ఈ విషయం నా దగ్గర దాచావా, నీకు అసలు బుర్రుందా అని చెప్పి నాలుగు తిట్లు తిట్టిన తర్వాత, తిట్ల సంగతి తర్వాత, ముందు రేపు హోమం ఎలా ఆపాలో ఆలోచించు, లేదంటే ఆ దీప ఇంటి వారసురాలని తెలిసిపోతుంది, అదే తనకు జరిగే మంచి, తనకు మంచి అంటే నాకు చెడు కదా, ఏదో ఒకటి చేయగరాని అని అంటే మంచి ఐడియా అయితే ఇస్తుంది. ఇక హోమం రోజు రానే వస్తుంది. పిలిచిన బంధువులందరూ కూడా వస్తారు. కావేరి, స్వప్న వాళ్ళైతే రారు. శ్రీధర్ కాంచన వాళ్ళ ఫ్యామిలీతో కలిసి వస్తారు. అప్పుడే జ్యోత్స్న పారిజాతం చెప్పిన ప్లాన్ ప్రకారం సుమిత్ర తన గదిలో నుండి రెడీ అయి కిందకు వస్తూ ఉండగా తను జారి కింద పడిపోవాలని చెప్పి ఆయిల్ అయితే వేస్తుంది. సుమిత్ర పడిపోతే ఇక హోమానికైతే అపశృతే కదా, ఖచ్చితంగా తనైతే ఇంకా ప్రాబ్లం ఉండదు, హోమం ఆపేస్తారని అనుకుని అలా అయితే చేస్తుంది. ఇంతలోనే దశరథ్ తనని పిలవడంతో ఇక తనతో మాట్లాడుతూ ఉండిపోతుంది సుమిత్ర. ఆయిల్ పోసేసి అక్కడి నుంచి వెళ్ళిపోయిన జ్యోత్స్న ఒక గంట తన రూమ్లోనే ఉండిపోవడంతో అసలు ఈ హోమం ఆగిపోవాలి అని ఆలోచిస్తూ మెట్ల పైన ఆయిల్ పోసిన విషయం మర్చిపోయి కిందకు వస్తూ తనే జారైతే పడిపోతుంది. కానీ ఇంతలోనే జ్యోత్స్న జారినా కింద పడకుండా దీప వచ్చైతే తనను పట్టుకుంటుంది. ఇక దాంతో అందరూ కంగారు పడతారు. హోమం జరిగే టైంలో ఇలా అయిందేంటి గురువుగారు అని శివనారాయణ అడిగితే, జరగబోయి పడిపోతున్న జ్యోత్స్నని దీప వచ్చి పట్టుకుంది కాబట్టి తనేం కింద పడిపోలేదు, అంటే అదేమీ అపశృతి కాదు, హోమం జరుగుతుంది అని చెప్తారు గురువుగారు. ఇదేంట్రా బాబు ఇలా జరిగింది అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. వారసురాల చేతుల మీదుగానే హోమం జరగాలి, వచ్చి పీటల మీద కూర్చో అని జ్యోత్స్నని పిలిస్తే అప్పుడే ఎలా అయినా ఆపేయాలని అనుకుంటూ జ్యోత్స్న, నా వల్ల కాదు గురువుగారు, నేను పూజ చేయలేను, మెట్ల మీద నుంచి జారి పడిపోతున్నప్పుడు చాలా ఆందోళనగా అనిపించింది, నాకు ఇంకా ఆందోళన తగ్గలేదు, నేను పూజ చేయలేను, నా వల్ల కాదనైతే చెప్పేస్తుంది. అప్పుడే శివనారాయణ, అలా అంటావేంటి, ఏం కాదులే, దీప నిన్ను సేవ్ చేసింది కదా, పూజ చెయ్యి అని చెప్తే, ఏంటి తాతయ్య ఇప్పుడు ఎంతసేపు దీప సేవ్ చేసింది, దీప సేవ్ చేసింది, దీప భజన చేస్తారేంటి, నా గురించి ఎవరు ఆలోచించరా, నేను పూజ చేయలేను అని అయితే తెగేసి చెప్తుంది. ఇక అప్పుడే గురువుగారు, అయితే సరే ఇప్పుడు తనని ఎందుకు బలవంతం చేస్తారు, వారసురాలే చెయ్యాలని ఏం లేదు, మీకు అంటే ఈ ఇంటి వారసురాలు వరస అయిన ఎవరైనా చేయొచ్చు, అంటే దశరథ్ సుమిత్ర గారులకి కూతురు వరస అయిన ఎవరైనా చెయ్యొచ్చు అని చెప్తారు. ఇక అందరూ ఆలోచిస్తే దీప తప్ప వేరే ఆప్షన్ కనిపించదు. అయితే దీపతో చేయిద్దామా అని అడుగుతారు దశరథ్. స్టన్ అయిపోతారు జ్యోత్స్న పారిజాతం. అప్పుడే పారిజాతం, ఏంటి దీపతో వ్రతం చేయిస్తారా, దీపతో హోమం చేయించడం ఏంటి, తన ఇంటి పని మనిషి అని అంటే, అత్తయ్య గారు మీరు కాసేపు మాట్లాడకుండా ఉంటారా, మాకు కూతురు వరుస అయ్యేది ఇక్కడున్న నా బంధువులందరిలో దీప మాత్రమే, దీప ఇంటి పని మనిషి కాదు, ఇష్టం వచ్చినట్లు అందరి ముందు మాట్లాడకండి, తను నా ఆడబడుచు కోడలు, అంటే నా కూతురు వరస, దీపనే వ్రతం చేస్తుంది అని చెప్పి దీప పీటల మీద కూర్చొని హోమం చెయ్యి అని చెప్తుంది సుమిత్ర. ఇక అలా ఆలోచిస్తూ లోపల లోపల చాలా సంతోషిస్తూ ఉంటుంది దీప. అప్పుడే కార్తీక్, నా ప్రమేయం లేకుండానే అంతా మంచి జరుగుతుంది, ఈ ఇంటి వారసురాలతోనే పూజ చేయించుకుంటున్నాడా భగవంతుడని అనుకుంటూ ఉంటాడు కార్తీక్. కార్తీక్ వైపు దీప చూస్తే వెళ్ళి కూర్చో అని అయితే చెప్తాడు. అప్పుడే శివనారాయణ, పదమ్మ హోమం చేయని చెప్తే ఇక జ్యోత్స్న చేసిన ప్రయత్నానికైతే ఫలితం ఉండదు. దీప చేతనే హోమం అయితే చేయిస్తారు. హోమం సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అవుతుంది. తన చేతనే హోమం చేయించినందుకు జ్యోత్స్న ఆపాలనుకున్న ఆగినందుకు చాలా సంతోషిస్తుంది దీప. Thanks for watching.